అందరికీ నమస్తే, welcome to Navodayam news. Telangana రాజకీయాలు రోజు రోజుకు రసవత్తరంగా మారుతున్నాయి. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ డెత్తో జూబ్లీ హిల్స్కి వచ్చేసి ఉప ఎన్నిక అన్నది అనివార్యమైంది. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థిని నిలబెట్టుకొని ఎట్లాగైనా గెలవాలని గట్టి పట్టుదలతో ఉంటే, బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ సీట్ను కాపాడుకోవాలనే ప్రయత్నాలు అయితే మొదలుపెట్టింది. సో ఇక్కడ అనూహ్యంగా తెలుగుదేశం పార్టీ ఎంటర్ అవ్వడం రెండు పార్టీలను కలవరానికి గురి చేస్తుంది. ఆంధ్రాలో సక్సెస్ అయినటువంటి కూటమి ఇక తెలంగాణలో సక్సెస్ కావాలని చెప్పేసేసి చంద్రబాబు నాయుడు గారు అయితే ఆలోచిస్తున్నారంట. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు టీడీపీ అభ్యర్థిని నిలబెట్టాలని ఆయన ఒక నిర్ణయానికి వచ్చినట్లయితే తెలుస్తుంది. టీడీపీ అభ్యర్థి అయితే ఎవరు నిలబెడతారంటే నందమూరి సుహాసిని గారు. అవును, హరికృష్ణ గారి కుమార్తెను ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబెట్టాలని ఒక ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్లయితే తెలుస్తుందంట. జనసేన బీజేపీలతో కూడా చర్చలు అయితే జరుపుతున్నారంట. ఒక నిర్ణయానికైతే వచ్చేసారంట. సో ఇంకా మనం జూబ్లీ హిల్స్ హిస్టరీ చూసుకుంటే, అదే జూబ్లీ హిల్స్ ఈ కాన్స్టిట్యున్సీ చూసుకుంటే రెండు వేల తొమ్మిదిలో ప్రారంభమైంది. సో రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి విష్ణువర్ధన్ రెడ్డి గెలవడం అయితే జరిగింది ఎమ్మెల్యేగా. సో ఇంకా తర్వాత రెండు వేల పద్నాలుగులో మాగంటి గోపీనాథ్ గారే టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఘన విజయం సాధించారు. ఇక మొన్న జరిగినటువంటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆయన పోటీ చేసి రెండోసారి ఎమ్మెల్యేకి కూడా గెలవడం జరిగింది. సో జూబ్లీ హిల్స్ వచ్చేసేసి ఎక్కువగా సెటిలర్స్ ఉంటారు, అంటే మన ఆంధ్ర వాళ్ళు ఎక్కువగా ఉండే పర్సెంట్ అది. సో ఇంకా అక్కడ కొంచెం ముస్లిం ఓట్లు కూడా చాలా కీలకమనే చెప్పొచ్చు. గత ఎన్నికల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అజారుద్దీన్ను నిలబెడితే, అదే మాజీ క్రికెటర్ అజారుద్దీన్ నిలబెడితే, ఇక్కడ ఎంఐఎం పార్టీ కూడా తమ అభ్యర్థిని నిలబెట్టింది. సో ఇద్దరికి ఓట్ షేరింగ్ కావడం వల్ల ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలవడం అయితే జరిగింది, మాగంటి గోపీనాథ్ గారు. సో ఇక్కడ ఇంకా ఓటింగ్ పర్సెంట్ చూసుకున్నట్లయితే సీమాంధ్రుల ఓట్లు కూడా చాలా కీలకంగా ఉంటాయి. సో దాన్ని బెనిఫిట్గా చేసుకొని ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అయితే జూబ్లీ హిల్స్లో నందమూరి సుహాసిని గారిని నిలబెట్టే ప్రయత్నానికి అయితే ఒక ఆలోచనకైతే వచ్చారని తెలుస్తుంది. సో మరి చూడాలి, మరి టీడీపీ పార్టీ ఏపీలో వచ్చేసి కూటమి కట్టి విజయం సాధించింది. సో ఈ కూటమి తెలంగాణలో కూడా సక్సెస్ అవుతుందా లేదా అని. సో ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన తర్వాత వచ్చేసేసి మొదటిసారి టీడీపీ పార్టీ తెలంగాణలో బీజేపీ టీడీపీ రెండు అలయన్స్ చేసి పోటీ చేయడం జరిగింది. సో అక్కడ అప్పుడు జనసేన పార్టీ అయితే వాళ్ళకి డైరెక్ట్గా మద్దతు ఇవ్వడం జరిగింది. అంటే జనసేన పార్టీ అప్పుడు ఇంకా అభ్యర్థులు ఎవరు నిలబెట్టలేదు. సో అప్పుడు కూడా కూటమి అనుకోవాలి ఇంకా. సో ఖచ్చితంగా మొత్తానికి ఆ ఎన్నికల్లో టీడీపీ పార్టీ పదిహేను స్థానాలకు పైగా గెలవడం అన్నది సంచలనం రేకెత్తించింది. ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా తెలంగాణలో అంత బలంగా టీడీపీ పార్టీ ఉంది అని చెప్పేదానికి. సో ఇంకా ఈ ఎన్నికల్లో టీడీపీ పార్టీ విజయం సాధిస్తే తెలంగాణలో టీడీపీ పార్టీ మళ్ళీ పూర్వ వైభవాన్ని సంతరించుకున్నట్లే అనిపిస్తుంది. సో మొత్తానికైతే ఇక జూబ్లీ హిల్స్ రాజకీయాలు రసవత్తరంగా మారాయని చెప్పొచ్చు. సో మొత్తానికి ఇంకా తెలంగాణ రాజకీయాల్లో టీడీపీ ఎంట్రీ ఇచ్చిందంటే ప్రస్తుతం అక్కడ అధికార పక్షమైనటువంటి కాంగ్రెస్, ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ కూడా గట్టి పోటీ ఇవ్వగలదన్నది విశ్లేషకుల అభిప్రాయం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.